విచ్చలవిడి మద్యం బెల్ట్ షాపులు, ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంపై సిబిఐతో విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని YSRCP రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మెట్టు విశ్వనాథ్ రెడ్డి డిమాండ్ చేశారు. పార్టీ పరిశీలకులు Mohan Reddy, SEC member Upendra Reddy, municipal chairperson Porali Shilpa, party పట్టణ మండల అధ్యక్షులు మేకల శ్రీనివాసులు యాదవ్, గొల్ల రామాంజనేయులు, పలువురు కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలతో కలిసి సోమవారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఎక్సైజ్ కార్యాలయం వద్ద ఆ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. అధికార పార్టీ నేతలకు నకిలీ మద్యం ఆదాయ వనరుగా మారిందన్నారు. గ్రామ గ్రామాన బెల్ట్ షాపులు వేలం వేసి మరీ దక్కించుకుంటున్న ప్రభుత్వం, ఎక్సైజ్ అధికారులు పట్టిపట్టినట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ధర్నా అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఎక్సైజ్ అధికారులకు అందజేశారు.
కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, ప్రజల ప్రాణాలను, ప్రజల ప్రాణాలను, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, ప్రజల ప్రాణాలను. We want justice. We want justice. We want justice.
ప్రజల ప్రాణాన్ని, ప్రజల ప్రాణాన్ని, నకిలీ మద్యాన్ని, నకిలీ మద్యాన్ని,
నారావారి మద్యాన్ని, నారావారి మద్యాన్ని,
ప్రజల ప్రాణాలను,
ప్రజల ప్రాణాలను.
కల్తీ మద్యమాన్ని
వైఖరి, బెల్టు షాపులపై
తిరగండి.
ఎక్కడున్నామని గుర్తుపెట్టుకుని మాకు చెప్పండి, మా వాళ్ళు పిలుచుకొని పాయింట్ పిలుచుకుపోతారు.
పట్టుకొని వస్తున్నాం, ఇది చేస్తున్నాం, అన్ని చేస్తున్నాము. ఇక్కడ నుంచి ఇంకా ఎక్కువగా చేస్తాము.
అంత యాక్షన్ ఉంటే మేము ఇంత దూరం వచ్చేవాళ్ళు కాదు సార్.
మా ప్రత్యేకమైనటువంటి వైఎస్ఆర్ పార్టీ రాయదుర్గం తరఫు నుంచి డిమాండ్, రాయదుర్గం నుంచి కూడా మొదలు పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే ఒకటి డిమాండ్, కూటమి ప్రభుత్వానికి ఎస్పాస్ అనేటువంటి సిట్ ద్వారా కాకుండా ఇప్పుడు జరిగిన
ఇప్పుడు వెలుగులోకి వచ్చిన నకిలీ మద్యం వ్యవహారంలో పూర్తిగా అధికార తెలుగుదేశం నాయకుల ప్రమేయమే కనిపిస్తుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి, పార్టీ తంబళ్లపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జి దాసరపల్లి జయచంద్రారెడ్డి, అతని బావమరిది గిరిధర్ రెడ్డి, కట్టా సురేంద్ర నాయుడు, అనుచరుడు జనార్దన్ రావు, వీరంతా టీడీపీకి చెందిన వారే.
ఇల్లీగల్ లిక్కర్ గురించి ఇక్కడ ధర్నా చేయడం జరిగింది.
సో మన డిమాండ్ ఏమంటే, మన రాష్ట్రంలో జరుగుతున్న లిక్కర్ స్కామ్, ఒక 5,000 కోట్ల లిక్కర్ స్కామ్ అంట, దానికి సిబిఐ ఎంక్వైరీ చేయాలి. ఎవరు ఇన్వాల్వ్ అయినారు వాళ్ళని లోపలేయాలి. ఎవరినో పిలుచుకొచ్చి బీఆర్ వాళ్ళని తీసుకొచ్చి జైల్లో వేసేది కాదు. ఎవరు తప్పు చేస్తున్నారో వాళ్ళకి శిక్ష జరగాలి. తర్వాత ఈడ అన్ని ఊర్లలో బెల్ట్ షాపులు, ఇల్లీగల్ షాపులు, ఇల్లీగల్ ఇది గుడి ముందర అమ్ముతున్నారు, స్కూల్ ముందర అమ్ముతున్నారు, పబ్లిక్ ప్లేసెస్లో అమ్ముతున్నారు. అక్టోబర్ 2 కూడా మా రాయదుర్గంలో అమ్ముతున్నారు. దాని వీడియోస్ కూడా వైరల్ అయినవి. No action from department at all. So నా ఒకే రిక్వెస్ట్ ఏమంటే, ఇది జరిగింది సీఎం గారు కాన్స్టిట్యున్సీలో అంట. సో నా రిక్వెస్ట్ ఏమంటే ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలా, ఈ సీఎం గారి జిల్లా. సో యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
నియోజకవర్గ ఇన్ఛార్జి గోవిందరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రాయదుర్గంలో ఈ నకిలీ మద్యము పైన ఒక ఉద్యమం చేపట్టే కార్యక్రమంలో భాగంగా ఎక్సైజ్ స్టేషన్ దగ్గరికి వచ్చి ఇక్కడ వినతి పత్రం నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు నాణ్యమైన మద్యం 99 రూపాయలకే తీసుకొచ్చిస్తాను అని చెప్పినటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నాణ్యమైన మద్యం అంటే గ్రామాల్లో వీళ్ళు కుటీర పరిశ్రమలాగా తయారు చేసి ఆ పరిశ్రమల ద్వారా బయటికి బెల్ట్ షాపులు పెట్టి దాదాపు రాష్ట్రంలో 75,000 బెల్ట్ షాపులు పెట్టి ఆ బెల్ట్ షాపుల ద్వారా పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తుల రక్తాన్ని తాగే కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఈ దరిద్రమైనటువంటి పరిపాలన పోవాలి అనేది ఒకటైతే, అదేవిధంగా ఇప్పుడు జరిగినటువంటి దాదాపు 421 మంది చనిపోవడం జరిగింది. దాదాపు చాలా చోట్ల ఈ మద్యం డబ్బులు దొరకడం జరిగింది. కాబట్టి వీటిపైన సిబిఐ దర్యాప్తు చేస్తే తప్ప వాస్తవాలు బయటకు రావని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మేము చేస్తున్న ఈ కార్యక్రమం ఇంతటితో ఆగిపోదు. ఖచ్చితంగా రాష్ట్రంలో ఈసారి ఏ ఒక్క చోట ఏ ఒక్క చిన్న మద్యంతో చనిపోయినా కూడా అది పక్కా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము హత్య చేసిన దాంతో సమానంగా అవుతుంది. అదే
నకిలీ తీసుకొని పోయి సప్లై చేసేటువంటి జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ అక్రమ మద్యాన్ని తాగి 400 పైచిలుకు మరణాలు ఈ రాష్ట్రంలో సంభవించిన ఏ రకమైనటువంటి కదలిక కూడా ఈ ప్రభుత్వంలో లేదు. కాబట్టి ఇమ్మీడియట్ గా ఈ రకమైనటువంటి ముందుకి భవిష్యత్తులో ఏవి జరుపుకున్నట్ల సిబిఐ దర్యాప్తు ద్వారా నిగ్గు తేల్చి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో బెల్ట్ షాపులు అనేటువంటి ఒక మాట వినపడకుండా ఈ పర్మిట్ రూముల్ని వెంటనే రద్దు చేసి మరి నిజాయితీ అయినటువంటి ఆ ప్రజలు ఏదో వాళ్ళ అలవాటు పడినటువంటి దానికి నికార్సైనటువంటి మన మద్యం సరఫరా చేసి రోజు కనీసం నువ్వు పబ్లిక్ లో చెప్పినటువంటి మాట అయినా నిలబెట్టుకోవాలని చెప్పి, అదే రకంగా ఈ అన్యాయాన్ని, ఈ రాష్ట్రంలో జరిగే ప్రతి అన్యాయాన్ని ప్రశ్నించే గొంతు నాదైతుంది అనేటువంటి పవన్ కళ్యాణ్ కూడా దీంట్లో నోరు విప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ ద్వారా డిమాండ్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.